ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. 34వ కీర్తన 4వ వచనము, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించెను. ప్రభు మనకు కలిగిన భయములన్నిటి నుంచి కూడా విడుదల దయచేయగల సమర్థుడైన దేవుడు. మన జీవితంలో చాలాసార్లు మనం భయపడుతూ ఉంటాం. మన ఫ్యూచర్ కోసం భయపడుతుంటాం, పిల్లల కోసం భయపడుతూ ఉంటాము, మన పర్సనల్ లైఫ్లో భయపడుతూనే ఉంటాము. ఆ భయములన్నిటి నుండి దేవుడు విడిపించగలడు. దేవునికి మొరపెట్టినప్పుడు ఆయనే ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నీ భయములన్నిటిలో నుంచి ఆయన విడుదల దయచేస్తాడు. 365 సార్లు భయపడకుమని దేవుని పరిశుద్ధమైన గ్రంథంలో రాయబడి ఉంది. మరి నీవు ఏ విషయంలో ఈరోజు భయపడుతున్నావేమో, ఏ విషయంలో దిగులు చెందుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుచున్నారు. నీ కలిగిన భయములన్నిటిలో నుండి నిన్ను విడిపించి నిన్ను నూతనమైన మార్గంలో నడిపించునుగాక. ఆయన ప్రణాళిక చొప్పున ఆయన నీ ఎడల కార్యం జరిగించునుగాక. మనం భయపడినప్పుడు సాతానుకి అవకాశం ఇచ్చిన వారు అవుతాము. ధైర్యం కలిగి ప్రభు అయిన యేసు మనతో ఉన్నారనే ధైర్యం, ఆయన ఉన్నారనే ధైర్యంతో మన పనులు అన్నీ కూడా ఆయన ముందు పెట్టినట్లయితే ఆయనే మనకు చక్కని ఆలోచన చెప్పి మన ఎడల ఆయన దృష్టి నిలిపి మనకు చక్కని ఆలోచన చెప్పి ఆయన ఒక ప్రణాళిక ప్రకారం మనని నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, నీ బిడ్డలు ఏ విషయంలో అయితే ఆందోళన చెందుతున్నారో, భయపడుతున్నారో, కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో ఈ దినమున వారిని విడుదల దయచేయండి తండ్రి. ప్రభా, వారి సమస్యల నుంచి, వారి కష్టం నుంచి, వారి బంధకాల నుంచి విడుదల ప్రకటించి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.